ఈయన గ్రామ పెద్ద అండి, కోయదొరలకి పెద్దలంట, ఒక నలుగురు అలా ఉన్నారు. ఈయన మాత్రం అంకుల్ మాత్రం తీసుకొచ్చాం, ఎందుకంటే ఈ పెద్ద ఆవిడకి ఎవరు లేరు. ఆయన మాటల్లోనే మనం వినొచ్చు. మీ పేరండి?
చిట్టబ్బాయి.
చిట్టప్పయ్య అంటండి. చిట్టప్పయ్య కోయిదొరల వీళ్ళు, గ్రామ పెద్ద.
చిట్టబ్బాయి కదా, అవును.
అయితే ఈవిడ గురించి ఏంటంటే పరిస్థితి?
ఆవిడ గురించి అంటే చెప్పాలంటే అది వెనక ముందు ఎవరు లేరండి. కొడుకు లేడు, కొడుకు చనిపోయాడండి. ఇంకా వెనక ముందు ఎవరు లేరు. ఇంకా ఆవిడ జీవితం చాలా గడిచిపోతున్నది. పెన్షన్ వస్తున్నది కానీ దాంతోనే అలా జీవిస్తున్నది. ఇంకా అలా దాంతోనే అలా ఉంటున్నది. కానీ నడవలేని పరిస్థితులు అండి.
నడవలేకపోతున్నారు,
నడవలేకపోతుంది, నడవలేని పరిస్థితి. ఏ ఆరోగ్యం వచ్చినా వెనక ముందు ఎవరు చూసుకునే పరిస్థితులు ఎవరు లేరు.
ఒక్కరే ఉంటారు.
ఒకరే ఉంటారు. అవును.
నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి. చూడు కన్నమ్మండి.
చోడు కన్నమ్మ గారు.
ఆయ్.
మీకు ఎంతమంది పిల్లలండి?
ఇద్దరంటే ఇద్దరు చనిపోయారండి.
ఇద్దరు అబ్బాయిలండి, అమ్మాయిలా?
ఆ అబ్బాయిలేనండి.
ఇద్దరు అబ్బాయిలు.
ఆ అబ్బాయిలేనండి.
ఇద్దరు అబ్బాయిలు చనిపోయారంటండి. అంటే చిన్న వయసులో కాదు, పెద్ద వయసులో. ఆ ఫోటో ఎవరిదండి?
ఒక అబ్బాయి పెళ్ళి అయిపోయింది, పెళ్ళి అయిపోయింది.
మా అబ్బాయి అండి.
అదే
పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయా?
పెళ్ళి అయిపోయింది, ఇద్దరు పిల్లలండి.
పెళ్ళి అయిపోయి ఇద్దరు పిల్లలు.
పెద్ద అబ్బాయా చిన్న అబ్బాయి అండి?
పెద్ద అబ్బాయి ముందే చచ్చిపోయాడండి. తర్వాత కుర్రోడు అనమాట ఈ అబ్బాయి.
పెద్ద అబ్బాయి ఎలా చనిపోయాడు?
అది ఏదో కురిపేసి చచ్చిపోయాడండి.
పెళ్ళయిందండి?
లేదండి, చిన్న కుర్రోడండి.
చిన్నప్పుడు
వివాహం అలా. ఈ అబ్బాయి అండి, చిన్న అబ్బాయి?
ఈ అబ్బాయి ఇద్దరు పిల్లలండి. పెళ్ళయ్యారు, ఇద్దరు పిల్లలు. ఒకడికి 11, 12 సంవత్సరం.
ఒక అబ్బాయికి 11 మీ మనవాళ్ళకి, ఒక పిల్లోడికి 12.
పెద్ద కుర్రోడు.
ఈయన చనిపోయారు, రీసెంట్ గా చనిపోయారు. మరి మీ భర్త గారు
మా భర్త గారు ఎప్పుడో పోయారు.
ఎప్పుడో పోయారు. ప్రస్తుతానికి మీరు మరి మీ కోడలు ఉన్నారా?
మా కోడలు ఇంకొకరికి చేసుకుంది కదండి.
ఇంకో పెళ్లి చేసుకున్నారు.
చేసుకుంది.
ఆవిడ మీరు మిమ్మల్ని చూస్తారండి?
అస్సలు
ఎవరు చూడరు. మరి మీకు కాలు పని చేయట్లేదు అంటున్నారు, కళ్ళు కనిపించట్లేదు అంటున్నారు, ఎలా వండుకుంటున్నారు?
అలాగే అలాగే వండుకుంటున్నాను, తడువుకుంటాను.
ఏం చేస్తాం?
ఏం చేస్తాను, పని చేసుకుంటున్నాను.
తడుముకుంటా పని చేసుకుంటారా? ఈ రోజు ఏం తిన్నారు?
చారు వేసుకున్నానండి, చారు కాసుకున్నాను.
అన్నం చారు. చారు అది మీరే పెట్టుకుంటారా? అన్నం అది వండుకుంటారా? కూరలు వండుకుంటారా?
వండుకుంటాను.
మరి మీకు కూరగాయలు కావాలంటే ఎవరు తీసుకొస్తారా?
నేనే వెళ్ళి కొద్దిగా తీసుకుంటానండి. ఇక్కడ వస్తున్నాయి కదండి కూరగాయలు.
కర్ర పట్టుకొని వెళ్తారా?
కూరగాయలు తీసుకొని వస్తారు, మీరే వెళ్తారు. సరుకులు అవేనండి? నువ్వుని, కారం, ఉప్పు, పప్పు అవి కూడా మీరే తెచ్చుకుంటారా?
నేను తెచ్చుకుంటాను.
కళ్ళు కొద్దిగానే కనిపిస్తాయండి,
కొద్దిగా మబ్బుగా కనపడతాయండి.
మబ్బుగా కనబడతాయి.
అలా కనపడుతుంటేనే వండుకుంటున్నానండి. లేకపోతే బారు కనపడకపోతే అసలు వండుకోగలనేటండి.
మరి కోడల్ని చూడమని అడగలేదా మీరు?
దినకారానికి వచ్చి నేను అస్సలు ఇక్కడ ఉండను అన్నది. ఉండను, వెళ్ళిపోతాను. అడగండి, పెద్ద మనిషి ఉన్నారు, ఎంత బతిమాలేరో
చెప్పండి ఇప్పుడు. మిమ్మల్ని చూడమని చెప్పారు.
అది చెప్పినా కదా, నేను కూడా పెద్దగా చెప్పాను.
చెప్పారు. చెప్పినా వినిపించుకున్నా. ఎంత బతిమాలేరో.
హాస్పిటల్ భూములు కానీ ఉండమని
నాకేం అక్కర్లేదు, నాకు బోల్డు భూమి ఉన్నది, బోలెడు ఆస్తున్నది అన్నది. కానీ కొన్ని ఉంటాను, చేస్తాను, మళ్ళీ చూస్తాను అనుకున్నది అనలేదు.
మనోళ్ళు ఇద్దరు.
ఇద్దరు.
ఇంకా వేరొక పెళ్లి చేసుకొని వెళ్తారు.
మొన్న ఒక మనిషి అక్కడ పెళ్లి కాడ కనిపించి పిల్లల గురించి బాధపడుతుంది మీ అత్తగారు, ఒకసారి చూపెట్టి తీసుకెళ్ళంటే చత్తి సావని నాకేం కావాలన్నదని.
అంత కఠినంగా ఉంది.
కోమటోడట అబ్బాయి, కోమటోడట
అదే తెలుసు నాకు తెలుసు, అవన్నీ తెలుసు నాకు, అప్పుడే తెలుసు.
చేసుకున్నాడు.
ఇప్పుడు మనల్ని వస్తారా అప్పుడప్పుడు మీ దగ్గరికి?
రారండి, రానివ్వరు.
రారండి.
వాళ్ళు చిన్నటోళ్ళు కదండి, వాళ్ళకి ఏం తెలుసండి, దేవుడితో సమానం.
దేవుడితో సమానం.
తీసుకొచ్చే వాళ్ళు ఉంటే వస్తారు.
మా నానమ్మ అని వస్తారేమో అని రారు.
లేదు లేదు,
ఏ వాళ్ళు అప్పుడు కొద్దిగా వస్తే రావచ్చు. ఇప్పుడు మట్టికే తీసుకొచ్చే వాళ్ళు ఎవరు ఉన్నారండి? అక్కడ నుంచి రావాలంటే ఎక్కడ చెరుకులపాలెం నుంచి రావాలండి.
చెరుకుల పాలెం అండి. ఎక్కడండి అది?
అంటే అక్కడ
ఇలా అడ్డు దిగేలా అవతలకండి.
అడ్డతీగల అవతల చెరుకుల పాలెం.
జడ్డంగి
ఎక్కడండి? మరి ఇప్పుడు మీకు ఉండడానికి ఇల్లు ఉంది, ఇంత స్థలం ఉంది, ఇదంతా మీ సొంతదేనా?
ఆ రంబి వాళ్ళదండి, మంది కాదు కదా,
2 రోజులు కాదు, సొంతనే అదే ఇల్లు.
సొంతదిలాగే ఇంకా 500 పడుతుంది.
పోరం పోకు భూమి సొంతం చేసుకున్నారా?
500 వస్తుందండి పన్ను. దీనికి మాత్రం మేము పన్ను కడుతున్నామండి బాబు.
అంటే ఇప్పుడు మీకు ఉండడానికి ఉంది, ఇల్లు ఉంది, ఇంత వండన్నా పంపించరా? ఇంత ముద్దన్నా వండి పంపించరా మీ కోడలు?
ఎవరు ఎక్కడక్కడి నుంచి ఎక్కడ పంపుతుందండి? అది వస్తుందా, అది పంపుతుందా?
మీరు అప్పుడప్పుడు కూడా ఏమి తీసుకురారు.
లేదు లేదు లేదు
ఎప్పుడు అప్పటి నుంచి ఇప్పటికి రాలేదు, రాలేదండి.
ఎలా చనిపోయారండి మీ భర్త గారు?
జబ్బు చేసిందండి,
జబ్బు చేసి చనిపోయారు. ఏం చేసేవారు?
కూలి పని.
కూలి పని చేసేవారండి. కూలి పని మీద ఇంకా మీ ఆధారం, పోషణ ఆధారం. ఇంకో మరి రేషన్ ఎంత వస్తుందండి? బియ్యం
బియ్యం 5 కేజీలు ఇస్తారండి.
5 కేజీలు ఇస్తారండి. 5 కేజీలు బియ్యం మరి మీకు సరిపోతాయండి నెలంతా?
చాలా అండి, మళ్ళీ కొనుక్కుంటాం.
బయట కొనుక్కుంటారా?
కేజీ ఎంత పెట్టి కొనుక్కుంటారు మీరు?
కేజీ కిలోల బియ్యం అంటే 40, 55 రూపాయలంట కేజీ.
కేజీ బియ్యం ఎంత పెట్టి కొనుక్కుంటారంటే అండి, పిఎల్ బియ్యం అయితే 55 అంటే అండి కేజీ.
55.
సోనా మసూరి అయితే ఎంత అండి? ఇంకా ఇక్కడ దొరుకుతాయా? సన్న బియ్యం
సన్న బియ్యం అండి. అవి ఎంతో ఉంటుందండి, అంట్లకు ఉంటుంది రేటు.
60-70 ఉండొచ్చా?
ఉంటుంది.
5 కేజీలు రేషన్ వస్తుంది, 5. తర్వాత మీకు పెన్షన్ ఎంత వస్తుందండి?
3000 ఇస్తున్నారండి.
3000 పెన్షన్ సరిపోద్దండి నెలంతా?
అలాగే సరిపెట్టుకోవడం అంటే అండి.
కరెంటు బిల్లు అన్ని, ఇంకా మీ కూరగాయలు, మీ సరుకులు, మీకు హెల్త్ అది బాగానే ఉంటుందండి, ఆరోగ్యం బాగుంటుందండి?
కొంచెం బాగానే ఉంటుందండి.
బీపీ షుగర్లు ఉన్నాయా?
శివుడు ఈ శివుడు అది చెప్తున్నా.
బీపీ ఉందండి, బీపీ ఉందండి. షుగర్ ఏం లేదు కానీ బీపీ ఉందండి.
ఇంకా హాస్పిటల్ ఇక్కడ ఉంటుందండి, ఊర్లో ఉంటుందా?
ఇక్కడ ఉంటుందండి.
లేదు.
వెళ్తారు. మరి ఏమైనా గ్రామ పెద్దలు సాయం చేస్తారా? గ్రామ పెద్ద వచ్చారుగా, మీ గురించి మీరు తీసుకొచ్చారు, ఈ బాబు ఈ ప్రసాద్ గారు తీసుకొచ్చారు చెప్పారు ముందు, తర్వాత ఈయన తీసుకొచ్చారు, అదే మీ గురించి చెప్పడానికి.
మీ గురించి
ఈయన సాయం చేస్తారా మరి మీ పెద్దలు ఏమనండి ఇలా మీ గ్రామంలో ఒక్కలే ఉన్న వాళ్ళకి?
గ్రామాల
పెద్దలు ఆవిడకైనా సాయం చేస్తారా?
ఈవిడికి
లేదండి. ఏ దాని సంగతి సాయం చేస్తారు.
మీ గ్రామస్తులు అందరూ ఇప్పుడు పెద్దలు ఉంటారు, మీరు ఈవిడికైనా అవసరం అయితే చేస్తారు, ఒక్కట్టుగా ఉంటారండి.
అవునవును, చేస్తాం. అలాగే ఉంది. కాకపోతే ఆవిడ సమస్యలు చెప్తే మరి సాయం చేస్తాం. అంతకుమించి నిర్ణయం తీసుకొని చెప్తాం, చేస్తాం.
అందరూ కూడి ఒక నిర్ణయం తీసుకొని ఇలాంటి వాళ్ళకి చేస్తారు.
అది ఏమైనా ప్రభుత్వం ఏమైనా సాయం చేసుకుంటే
మేము ప్రభుత్వం కాదండి, మాది సొంతమే.
మీరు సొంతమే ప్రభుత్వం కాకుంటే మీరు
జగనన్న 3000 ఇచ్చేవాడు, ఇప్పుడు చంద్రన్న ఇస్తాడు.
అవును, 4000 4000 పెన్షన్
చంద్రన్న 4000 మీకు పెన్షన్, మీకు సరిపోతాయి అనుకుంటా నెలంతా.
సరిపోతుంది. అవును.
పెన్షన్ డబ్బులు ఆసరాలండి, దేనికో దానికి ఉపయోగపడతాయి కదా మీకు. తింటాకనో హాస్పిటల్ ఖర్చులు గానో. గవర్నమెంట్ హాస్పిటల్ ఉందండి ఇక్కడ?
ఉందండి.
కుళాయిలు అవి వస్తాయండి ఇక్కడికి? నీళ్లు ఎలా పట్టుకుంటారు?
ఉంటాయి
అక్కడ నుంచి తెచ్చుకుంటానండి.
మోస్తారా? మరి మీకు కాలు పని చేయవు కదా.
అలాగే అలాగే తెచ్చుకుంటున్నాను.
ఎక్కడ ఉన్నాయండి ఇప్పుడు కుళాయిలు పెట్టారు, ఆల్రెడీ ట్యాంక్ కట్టిస్తూ ఉన్నారు. అది ఇంకా ఓపెన్ చేయలేదు.
అవి వెయ్యాలి అప్పుడు. ఏమోనండి మరి ఎలా చనిపోయాడు, అక్కడికి చనిపోయాడండి, మాకు తెలీదు. మరి చచ్చిపోయడానికి ఎవరొస్తే మిరియలేదంట అది.
అది అదే ఆ దేవుడు మీరు అదే అదే దగ్గర
ఎక్కడండి?
చెరుకునపల్లి యువతలు ఉందండి,
అతని దగ్గర అవతల చనిపోవడం కదా
యువతలే
చనిపోయింది. అది ఎలా చనిపోయింది అంటే మేమే తీసుకొచ్చామండి.
అదే అమ్మాయి వాళ్ళ ఇంట్లో, అత్తగారింట్లో చనిపోయాడు.
బాగా అత్తగారు ఇంట్లో
అక్కడ
అత్తగారింట్లో చనిపోయాడా?
చనిపోయాడు.
చనిపోయాడండి.
ఎలా చనిపోయిందని అలా చనిపోయాడు.
ఆయన చనిపోయి మాకు తెలియదు.
కానీ మనిషి బాగుండేవాడు. మరి ఎలా చనిపోయిందో మాకు తెలియదు.
వాళ్ళని అడిగారా గట్టిగా?
గట్టిగా అడిగాము. గట్టిగా అడిగినా కానీ ఆ సంగతి ఎస్ఐ కానిస్టేబుల్ అని వచ్చారు.
మరి ఎలా చనిపోయాడని చెప్పి కోడల్ని అడగలేదా?
మేము ఎంక్వైరీ చేసామని కనీసం ఆ మందు బాటిల్ మందు తాగేసి చనిపోయిన మందు బాటిల్ పక్కన
పక్కనెట్టారు, పక్కనెట్టి ఉంటారు.
ఏంటి మందు తాగి చనిపోయాడని మందు బాటిల్ పక్కన పెట్టారా?
పక్కన అయ్యా. పక్కన ఎస్ఐ వాళ్ళు ఉన్నారు మందు బాటిల్. మేము పక్కన ఉన్నాం. మేము బాడీకి తీసుకొచ్చగలిగాక మేము పక్కన ఉన్నాం. కానీ అది మందు బాటిల్ ఇది ఏక బాటిల్, ఏక బాటిల్ అండి, రెండో సంవత్సరం మీద ఉంది. అది పక్కన వేసారు. ఇలా చనిపోయారు.
ఎండో సల్ఫర్ పొలం కొట్టే మందులు, పురుగు మందులు.
అది మా పొలం కొట్టే మందు తాగి చనిపోయాడని మాకు తెలియజేశారు. ఈలోగా మన కంపెనీలో పోస్ట్ మార్టం తీసుకొచ్చారు. మేము ఆయన బాడీ పంపించమన్నారు కదా, చెప్పి నిజం.
పంపించమన్నారండి.
నేను సొంతంగా నేనే
బలం వెళ్ళారు కానీ పంపించమన్నారు,
ఆ బాడీని వీళ్ళ అమ్మగారి ఇంటికి ఇక్కడికి కూడా పంపించమన్నారు.
తీసుకో అవకాశం లేదు.
పంపించమన్నారండి.
మేము అలా దెబ్బలాడి దెబ్బలాడి తీసుకొచ్చి మేము పోస్ట్ మార్టం అతిథిగా హాస్పిటల్ తీసుకొచ్చి పోస్ట్ మార్టం చేసి మేము ఆ తర్వాత మేము ఇక్కడ తీసుకొచ్చాం జరగడం తీసుకొచ్చి మేము తీసుకొచ్చాం.
పోస్ట్ మార్టం అంతా చేపించి మీరు తీసుకొచ్చారు గ్రామ పెద్దలు.
అవును, తీసుకొచ్చి ఇక్కడ తీసుకురావడం జరిగింది.
అసలు అక్కడ ఏం జరిగిందో ఇంకా తెలీదు.
తెలీదు. ఆ ఎస్ఐ మాత్రం చెప్పలేదు.
ఫామ్ చేస్తారు.
కాంగ్రెస్ అది కాకపోతే మందు బాటలు మనం పక్కన పెట్టారు, మంచాలు తెచ్చుకోవడం పక్కన పెట్టారు.
అంతేనండి అని అక్కడ పక్కన పెట్టారు.
అది జరిగింది.
వాళ్ళే చేశారు అబ్బాయి, వాళ్ళ పని,
అదే ఏం జరిగిందో మనకు తెలియదు కదా. నేను కలిసి మేము ముగ్గురం వెళ్ళాం.
వాళ్ళు చేసిందే అది.
ఇంకంతా దేవుడికి తెలియాలి అంటున్నారు.
అంతే అంతే.
అది అంతే.
పాపం పుణ్యం దేవుడిదేనండి. బాడీని మీరే తీసుకొస్తారు.
కానీ ఏమి తీసుకొస్తాం మేము పెద్ద కలిసి, లేకపోతే అసలే పంపనే పంపనండి. ఈ అబ్బాయి కూడా తల్లి కూడా చూపించమన్నారు.
ఆవిడేం చేస్తారు ఒక్కరు పాపం, అంటే తల్లికి కూడా చూపించమన్నారు బాడీని.
రాని పరిస్థితిలో ఉన్నారు. రాని పరిస్థితిలో ఉన్నారు. ఆవిడ కూడా పిల్లలు ఉన్నారు.
ఆవిడ నడవలేరు, తల్లికి చూపించమన్నారు.
అవును, అలా కాదు, ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు గతం అయిపోయింది, తల్లి తీసుకొచ్చి చూపిస్తారు బాడికి అని డబ్బులు తీసుకొచ్చారు. అది జరిగింది అక్కడ. అప్పుడు అలా జరిగి ఇప్పుడు ఒక
మా చెడ్డవాళ్ళు బాబు అక్కడ
అంత ఘోరంగా ఉన్నారు.
అంత దారుణంగా జరిగిందండి.
ఈవిడ ఒక్కరే అయిపోయారు.
మోస్తారండి కర్మ, కంగారు పడక
అది అంతే కదా, మనకేం చేస్తాము.
అంతే, ఎవరి పాపం అవని పుణ్యం అవని అమ్మా, ఆ కర్మ మొయ్యాల్సిందే, ఆ పండు తినాల్సిందే.
అంతే మోయవలసింది. అంతే,
ఇది మాత్రం నిజమండి.
ఎప్పటికైనా మోస్తారండి, ముందుకుంది ఇంకా
అంటే అయిపోయింది అనుకుంటారు, ముందు ఉంటది ముసలి పండు.
అనుకుంటారు, ముందుకుంది.
ఆ భార్య పంపనే పంపనన్నా పంపనంటే ఏంటంటే తల్లి అక్కడ కన్న తల్లి ఉంది, కన్న తల్లికి బొమ్మను చూపించాలి కదా.
ఉమ్, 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 ఆ,
ఈ పరిస్థితి వీడి బాగా పరిస్థితిలో ఉందండి.
ఉమ్,
మరి ఏం చేయాలన్నప్పుడు ఆ భార్య తీసుకొచ్చి చూపించాలి కదా.
ఉమ్,
అలాగే దెబ్బలో తీసుకొచ్చాను.
ఉమ్,
వాళ్ళ వాటి పోస్ట్ తీసుకొచ్చాను. ఈ టైం అవుతుంది, ఈ టైం అవుతుందా? ఈ టైం అవుతుందండి.
ఉమ్.
అలా తీసుకొచ్చి దెబ్బలో తీసుకొచ్చాను.
ఎక్కడ అబ్బాయి? రాత్రులు చిన్న రాత్రి అయింది వచ్చేటప్పుడు తీసుకొచ్చేటప్పుడు రాత్రి అయిపోయింది.
అదే మొత్తం మీద ఏదో టైం అయింది, నాకు గుర్తులేదు కానీ వెళ్తాను.
మీ వాళ్ళు ఎవరు లేరమ్మా? అంటే మీ అత్తగారి తరపు బావగారులు, మరిది గారులు, మీ అక్క చెల్లెలు,
లేదు.
లేరండి, లేరండి.
మీ అన్నలు,
ఏది
అన్నలు ఒక్కడే తమ్ముడు ఉన్నాడండి, ఒక్కడే తమ్ముడు ఉన్నాడు.
పుట్టింటోళ్ళు కూడా లేరా?
ఈ తరపు వాదించాలి నేనండి.
ఆ, ఆహా.
మా మేనమామ కొడుకండి, దగ్గితేనండి అబ్బాయి,
నేను అవునండి, నేను
ఈవిడికి మీరు మేనమామ కొడుకు.
దగ్గితేనండి.
వాదిస్తాను. ఆ తర్వాత ఇంకా లేదు.
ఇంకేదైనా ఉంటే ఇంక మీరే గ్రామ పెద్దలు, కొంచెం రిలేషన్ ఉంది.
అవును, అన్నీ అవును.
ఉమ్.
అది
పుట్టింటోళ్ళు గట్రా ఈవిడ తరపు నుంచున్న వాళ్ళు ఎవరు లేరు.
ఉన్నారు కానీ అడిగిన వాళ్ళు చేసిన వాళ్ళు లేరు.
ఉన్నారండి. వాళ్ళు అడిగేవాళ్ళు కాదండి, వాళ్ళు మెత్తటోళ్ళండి, అంత గడిచేవాళ్ళు కాదండి.
<laughs> ఉమ్.
కొంత వీళ్ళమ్మ
వీళ్ళ నాన్నను మా అమ్మ వీళ్ళంతా ఒక తల్లి పుట్టినోళ్ళండి,
నా తల్లి తల్లి
ఉమ్.
దూరం కాదండి, దగ్గరండి.
చేయాలని నాయకత్వం లేదు, గట్టిగా మాట్లాడు.
పోన్లేండి, ఇప్పుడు ఎవరు లేనివాడు పట్టించుకోవాలి, అలా వదిలేయకూడదు కదా.
అవును అవును కదండి మరి.
పాపం వాళ్ళ పరిస్థితి ఏంటని మనం ఆలోచించాలి.
వాళ్ళు మనవాళ్ళైతే ఉన్నారండి, వాళ్ళు ఇంకా వస్తారు చేస్తారు చాలా.
ఎప్పుడన్నా వస్తే ఈవిడ కూడా బాగుంటది, కొంచెం పిల్లల్ని చూస్తే ఈ మనసు తేలిగ్గా ఉంటది.
అవును, మంచిదే. తేలిక ఉంటుంది మరి, వాళ్ళు వస్తలేదు కదా, వస్తలేదు చేస్తలేదు.
ఉమ్. కొడుకుని పిల్లల్లో చూసుకుంటారు.
పెద్దోడు వయసు ఎంత ఉంటుంది పెద్దోడు?
వారికి తెలియదు కదా అబ్బాయి. చిన్న పెద్దోడికి వస్తుంది, వాళ్ళు రానియొద్దు, రాని ఎలాంటి వాళ్ళు తెలుసు కదా నీకు, రాకాసు గంపలాళ్ళు.
పెద్దోడికి ఎంత ఉంటుంది వయసు? అదే అవునవును.
ఉమ్.
వెళ్ళిపోవాలి. చేసుకున్న వల్ల ఇక్కడ రానవుతుంది. నేను అక్కడికి వీళ్ళు ఆ అబ్బాయి దినకారని చాలా బతిమలాడాడు. అమ్మా నీకు భూమి ఉంది, ఇది ఉంది, తోట ఉంది, చూసుకో, మీ అత్తగారికి చూసుకుని అంటే, అబ్బాయి నేను ఉండే ఉన్నాను, నేను అక్కడ నాకు భూమి ఉంది, అంటే అక్కడ ఏం లేదని మళ్ళీ నేను ఉండే ఉండదు అంటున్నారు.
ఉమ్. ఉమ్.
అబ్బో పిల్లలకి పిల్లలు కాకుండా నేను అక్కడే బతుకుతాను కానీ నేను మా అత్తగారు
ఉమ్. నాకు అక్కడ భూమి ఉంది, నాకేం అవసరంలా, నేను ఉండను, పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయింది.
నేను ఉన్నానని వెళ్ళిపోయింది.
ఆ.
వెళ్ళిపోయింది. అది వెంటనే దినకారమైన వెంటనే వెళ్ళిపోయింది.
ఉమ్. ఉమ్.
వెళ్ళిపోయింది, ఉండలేదు, వెళ్ళిపోవాలి.
ఉమ్.
ఎంతమంది ఇక్కడ చర్చ ఉంది, మీకు తెలిసే ఉంది.
ఉమ్.
ఆ చర్చి పాస్టర్ కూడా బతిమలేదు.
అట్లా
ఆ గోకరం నుంచి ఆ ముత్యంగారాలు అంతా బతిమాలారు.
చాలా మంది ఇంచుమించు లేదంటే 10 మంది 20 మంది బతిమిలారు.
ఎంత బతిమాలారు, వాళ్ళ మాట లెక్క చేయలేదండి.
అంత బతిమిలా ఉండమని అన్నారు. కోళ్ళే మరి, కోళ్ళు మనమలు మనమలు చిన్నపిల్లలు వాళ్ళకి తెలుసు మరి తెలియదు కదా. ఇప్పుడు ఇంకో కుర్రాడు పెద్దోడు అయిపోయాడు, ఆడికని తెలిసి ఉండాలి కదా. ఆడు వస్తాడు చేస్తాడు, ముసలాడు ఏం చేస్తాడు?
రావాలి, పిల్లలు రావాలండి. ఎంత చిన్న పిల్లలైనా మా నానమ్మ అమ్మమ్మ అని తెలుస్తుంది కదా.
కావాలి కదా, ఉందని తెలుసుకోవాలి కదా. ఆడి ఉండాలండి మరి.
ఈవిడలో ఏమైనా తేడా ఉంటే వాళ్ళు రాపోయినా పర్వాలా, ఈవిడ వాళ్ళ గురించి చూస్తున్నారు కదా,
ఏం తేడా లేదండి. ఇప్పుడు ఇది రేపొద్దున కాలం తెలిసిపోయింది మరి, భూమి ఉంది కావాలి కదా, వాళ్ళకి వాళ్ళకే కదా.
వాళ్ళకే ఈ ఇల్లు భూమి వాళ్ళకే. అప్పుడు వస్తారు. అప్పుడు వచ్చి ఇది నాది, మా నానమ్మ మా నాన్న, ఇది మా ఇల్లు అంటారు.
నాది ఉంది మరి అంతే కదా. మరి రేపొద్దున వీడికి వీడికి మేనల్లుడు ఉన్నారు, నీ ఎవరెవరు నువ్వు రేపొద్దున ఆవిడ ఉన్నంతసేపు ఆవిడకి రాలేదు. ఇప్పుడు
అవునండి. ఇప్పుడు మీలాంటి పెద్ద మనుషులు ఉన్నంతసేపు వచ్చి నీ తిన్నావా ఉన్నావా అని ఏమైనా అడగలా, కనీసం కనిపించలా, ఇప్పుడు ఎలా వస్తామని మీరే అడగాలి.
అని అడగాలి కదా, అడగాలి కదండి. వాళ్ళు వస్తే కదా అడుగుతాకి. రేపొద్దున వచ్చా కానీ మేము అడుగుతాం, అడుగుతారండి.
పెద్ద మనుషులు అడుగుతారు.
అవును కదా. రే వాళ్ళు మేనల్లుడు ఉన్నారు, ఏమయ్యా రేపొద్దున ఆవిడ ఉన్నసేపు మీరు ఎవరు పట్టించుకోలేదు, ఇప్పుడు భూమి నాది, ఆస్తి నాది, ఇల్లు నాది అని అడిగితే అప్పుడు ఏం సమాధానం చెప్పాలి? చెప్పండి సార్, నేనే చెప్పండి.
మీరే పెద్ద మనుషులు అంతా మీకు తెలుసు కాబట్టి ఏం జరిగిందో ఉండండిగా పట్టించుకోవాలా. ఇప్పుడు వచ్చి చనిపోయిన తర్వాత కాలం చేసాక వచ్చి ఇది నాది అని కొట్టుకుంటా కుదరదు కదా.
మీరు ఇది నాదంటే మరి నేనే చెప్పండి.
మీరే చెప్పాలి. అందుకని కనిపెట్టుకోవడమో లేదా అప్పుడప్పుడు చూస్తూ ఉంటామో. ఈవిడేమి నా మనవాళ్ళు కాదు, నా కోళ్ళు కాదు, నా అని గెంటేసింది అనుకోండి, అప్పుడు ఈవిడే అంటాం.
అవును, ఎప్పుడైనా ఆలోచించుకుంటుంది వాళ్ళు వస్తారు
ఎప్పటికైనా ఈవిడే కోడలు రమ్మంటుంది, పిల్లల్ని రమ్మంటుంది, కానీ వాళ్ళు రావట్లేదు.
ఎలా ఓకే.
పోన్లండి, పోతే పోనీ ఎవరికి చేసుకున్నది అనుకోండి. ఇక్కడ 10 రోజులు అక్కడ 10 రోజులు ఉన్నా నేను కాదనను కదండి.
అది ఇప్పుడు ఎలాగో చిన్న వయసు చేసుకుంది అనుకోండి, ఆవిడ ఇష్టం.
చేసుకుంది పరిస్థితి, నేను కాదనలేదు కదండి.
ఇక్కడ మీ దగ్గరకు వస్తే 10 రోజులు ఉండాలంటున్నారు, అక్కడ 10 రోజులు ఉండాలంటున్నారు. మీరు ఈవిడ న్యాయమే చెప్తున్నారు, ధర్మం అది.
మీరు చెప్పండి, మీరు ధర్మం కాదు, ధర్మం కాదు, మీరు చెప్పండి.
అప్పుడప్పుడన్నా రావాలండి. పెద్ద ఆవిడ ఎవరు లేరు, ఆవిడికి కూడా మనసు తృప్తిగా ఉంటది, కొంచెం ఆరోగ్యం బాగుంటది.
అవును కదా.
అసలు ఇది మంచిది పద్ధతి కాదండి.
అదే మీరు ఏం చేసి ఏ చేసింది చేసుకోండి.
ఈవిడ Thanks అండి. పేరేంటండి?
కన్నమ్మ.
ఈ చోడి కన్నమ్మ గారండి. ఈయన గ్రామ పెద్ద. పేరేంటండి?
పరిస్థితి పెద్ద.
చిట్టబ్బాయి గారంట. కోయిదొరలు, గ్రామ పెద్దలు. అయితే ఈవిడికి భర్త చనిపోయారు, ఇద్దరు కొడుకులు చనిపోయారు, చిన్న కొడుకుకి పెళ్ళయింది, భార్య ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారండి, మగ పిల్లలు.
ఆ భార్య అయితే ఇక్కడ ఉండనని చెప్పి కోడలు, ఈవిడ కోడలు ఇక్కడ ఉండనని చెప్పి వెళ్ళిపోయారంట, వేరే పెళ్లి చేసుకొని ఉన్నారంట అండి. ఆ ఇద్దరు పిల్లల్ని కూడా పంపించట్లేదు, చూడట్లేదు అంటున్నారు. ఈవిడికైతే ఆరోగ్యం బాగోట్లేదు, కాళ్ళు నడవలేకపోతున్నారు, కంటి చూపు కూడా పోయింది దాదాపు. అలా లేవలేని పరిస్థితులు చేసుకుంటున్నారండి. పెన్షన్ 5 కేజీలు బియ్యం వస్తాయి, దానికి తప్ప ఆధారం ఇంకేమి లేదు. ఈ గ్రామ పెద్ద అవును ఆవిడ కరెక్ట్ మీరు సెలెక్ట్ చేసుకున్న మనిషి అని గ్రామ పెద్ద కూడా వచ్చారన్నమాట. ఇదండి ఈవిడ పరిస్థితి. అమ్మ నేను బియ్యం తీసుకొచ్చాను, తీసుకోండి. నేను మీకు బియ్యం తీసుకొచ్చాను, 25 కేజీలు అన్నమాట. మీ చేతుల మీద ఇవ్వండి రండి, మీ చేతుల మీద ఇవ్వండి రండి. ఇక్కడ పెట్టండి. మామగారు ఇదిగోండి. ఒకటి చీర, రైస్ ఇచ్చామండి, దుప్పటి ఒక శారీ ఇచ్చాం.
సరదాగా ఉంటున్నాను, సాయం చేశారు నాకు. బియ్యం అని చీర దుప్పటి చూసి వాళ్ళు అవ్వలేరు.
Thanks అండి.